మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ ఫోటోలోని జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్న ఈ వ్యక్తి పేరు దున్న బాలకృష్ణ. మా పలాస నియోజకవర్గంలో పలాస మండలంలో ఉన్న సున్నాదేవి గ్రామానికి చెందిన ఒక వికలాంగుడు. మన ప్రభుత్వం ఇస్తున్న చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల నుంచి ఆరు వేలకి పెంచి ఇస్తున్న వికలాంగం పెన్షన్ తీసుకుంటున్న వ్యక్తి. ఈరోజు ప్రత్యేకంగా ఈ వ్యక్తి గురించి మాట్లాడడానికి మీ ముందుకు ఎందుకు వచ్చామంటే, ఇతనికి శారీరక వైకల్యమే కాదు, చాలా పెద్ద మానసిక వైకల్యం కూడా ఉంది. అప్పలరాజు గారి చేత పెంచి పోషించబడుతున్న ఒక వైసీపీ సోషల్ మీడియా జంతువు ఈ వ్యక్తి. గతంలోని వైసీపీ అధికారంలో రాగానే తెలుగుదేశం వాళ్ళందరి తాలూకా పెన్షన్లు తీసివేసినప్పటికీ ఈరోజు అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఈ వ్యక్తి గురించి చాలా రకాల కంప్లైంట్ వచ్చినా ఒక వికలాంగుడు పెన్షన్ తీసివేయడం వల్ల మంచిది కాదు అని ఆ పెన్షన్ తీయకుండా మేము కంటిన్యూ చేస్తున్నాం. ఎంత సిగ్గులేని వ్యక్తి అంటే ఈరోజు ఇతని తండ్రికి, ఇతని తల్లికి స్పౌస్ పెన్షన్ వచ్చింది. ఇతని తమ్ముడు ఆర్మీలో ఒక పెద్ద ఉద్యోగంలో ఉన్నాడు. అయినప్పటికీ రెవెన్యూ కార్డుని, రేషన్ కార్డుని మేనేజ్ చేసి ఇతని తల్లికి స్పౌస్ పెన్షన్ పెట్టారు. ఆ విషయం కూడా మా టీడీపీ సోదరులు నా దృష్టికి తీసుకొచ్చారు. అమ్మా, ఈ- ఈమె కొడుకు ఆర్మీలో ఉద్యోగం చేస్తున్నాడు, ఆల్రెడీ ఇతని ఇతనికి పెన్షన్ వస్తుంది, ఈమెకి మళ్ళీ ఎలా పెన్షన్ ఇస్తారని. ఒక విడో పెన్షన్ని తీయాల్సిన అవసరం మనకి లేదు, గవర్నమెంట్ ఇస్తుంది, ఇవ్వనివ్వండి అని చెప్పాం. అయినా ఎంత సిగ్గులేని వెధవ అంటే ప్రతిరోజు తెలుగుదేశం పార్టీ ఇస్తున్న పెన్షన్ తీసుకుంటూ వీడి పని తెలుగుదేశం ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని, నన్ను, అచ్చెన్నాయుడు గారిని, అందరు తెలుగుదేశం నాయకుల్ని పోస్టుల ద్వారా అత్యంత నీచాతి నీచంగా విమర్శిస్తూ ఉంటాడు. ఇలాంటి వాళ్ళని వెతికి మరి మా పలాస పెద్ద పశువు అప్పలరాజు గారు ఉన్నారు కదా, ఆయన ఇంకో పెద్ద సైకో పర్వర్ట్. ఇలాంటి వాళ్ళని వెతికి వీళ్ళని ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళ చేత సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిస్తుంటాడు. ఎందుకంటే రేపు ఉదయం మేము ఏమన్నా కంప్లైంట్ ఇవ్వదలుచుకుంటే, ఇవ్వాలన్నా, ఏమన్నా చర్యలు తీసుకోవాలన్నా మీడియాలో ఆయనకి తగ్గట్టు రాతలు రాసే సాక్షి మీడియాలో అయ్యో వికలాంగుల మీద తెలుగుదేశం నాయకుల దాడి, గౌతు శిరీష దాడి అని కల్లిబొల్లి ఏడుపులు ఏడవడానికి అప్పలరాజు ఎన్నుకున్న కొన్ని ప్రత్యేకతలుకున్న మనుషులు వీళ్ళందరూ. చాలా మంది ఉన్నారు మా పలాసలో. ఈ ఫోటో చూడండి ఒకసారి. ఒక పక్క నా ఫోటో, ఒక పక్క సైకో అని ఒక ఫోటో.
నిన్న సాక్షి ఛానల్లో పూర్తి అసత్యాలు, ఒక్కటి కూడా నిజం లేకుండా అసత్యాలు నా కుటుంబం మీద అప్పలరాజు గారు రాయించినందుకు ఒక శాసనసభ్యురాలిగా ఖండన ఇవ్వాల్సిన అవసరం నాకుందని నిన్న నేను మధ్యాహ్నం పదకొండుకో పన్నెండు గంటలకో ఇచ్చిన ఖండన ఇచ్చిన పేపర్ని పెట్టుకొని నా గురించి ఈ వ్యక్తి నిన్న పెట్టిన పోస్ట్ ఇది. ఎంత సిగ్గులేని జన్మలంటే, ఒక పక్క ప్రభుత్వాన్ని మోసం చేసి ఇంట్లో ఆర్మీ ఉద్యోగం ఉండి తల్లికి స్పౌస్ పెన్షన్ తీసుకోవాలి, ఇంకో పక్క తెలుగుదేశాన్ని చంద్రబాబు నాయుడు గారిని లోకల్ నాయకుల్ని తిట్టాలి. రాష్ట్రంలో ప్రజలకి, పలాసల ప్రజలకి ఒక్కటే చెప్తున్నామండి, గతంలోని అధికారంలో లేనప్పుడు మేము టార్గెట్ అవుతున్నాం, ఇప్పుడు మేము అధికారంలో టార్గెట్ అవుతున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నేర్పించిన విలువలు ఉన్నాయి కాబట్టి. నిమిషం పట్టదు అప్పలరాజు మీద, ఆయన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ మీద మేము కూడా పోస్టులు పెట్టించడానికి. కానీ మాకు కొన్ని విలువలు తెలుగుదేశం పార్టీ నేర్పించింది. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో మీకే అడుగుతున్నాను. వికలాంగుడని చెప్పి వదిలేయాలా? తెలుగుదేశం పార్టీ నుంచి, కూటమి ప్రభుత్వం నుండి ఈరోజు మనం జాలితో ఇచ్చే పెన్షన్ తీసుకుంటూ పార్టీనే విమర్శించిన వాడి మీద ఎలాంటి కేసులు పెట్టాలో మీరే చెప్పండి ఒకసారి. ఈ సందర్భంగా సోదరి ఈరోజు పవర్ఫుల్ హోమ్ మినిస్టర్గా పేరు తెచ్చుకున్న అనిత గారికి కూడా ఒక వినతంలో ఇంతకన్నా భయంకరమైన ట్రోల్స్కి ఇబ్బంది పడ్డారు. ఈరోజు చట్టాలు చేసే ఒక బాధ్యతాయుతమైన పొజిషన్లో ఉన్నారు. ఇంకా ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రంలో మహిళలకి ఇలాంటి బాధ నాకు అర్థం కావట్లేదు. ఎక్కడా లేని విధంగా దయచేసి వీటికి ఒక చెక్ మనమన్నా పెడదాం. ఆంధ్ర రాష్ట్రం నుంచి ఇలా సోషల్ మీడియాకి ఒక అదుపులో పెడదాం, మనమన్నా డెసిషన్ తీసుకుందాం. ఎందుకని అంటున్నానంటే రాష్ట్రంలోని, ప్రపంచంలోని దే- బా- ఎక్కడ దేశంలో లేని విధంగా ఇళ్ళల్లో ఉండే ఆడవాళ్ళని రాజకీయాల్లో లాగి కుటుంబ సభ్యుల్ని బయటకు తీసుకొచ్చి తల్లి లేదు, కూతురు లేదు, చెల్లి లేదు, భార్య లేదు, ప్రతి ఒక్కరిని నీచాతి నీచంగా మాట్లాడే ఈ సంస్కృతి రెండు వేల పంతొమ్మిదికి ముందు వైసీపీ పార్టీ తీసుకొని వచ్చింది. ఐదు సంవత్సరాల్లో రాష్ట్ర ప్రజలకి, పలాస ప్రజలకు కూడా అడుగుతున్నాను, ఐదే ఐదు సంవత్సరాలు ఒక్క అవకాశం ఇచ్చినందుకు ఒక రాష్ట్ర రాజకీయ చరిత్రనే మార్చేసి ఇలాంటి నీచాతి నీచమైన రాజకీయాలను తీసుకొని వచ్చారు. ఈరోజు ఒక ఎమ్మెల్యేగా, శాసనసభ్యురాలిగా, చట్టాలు శాసించే మహిళగా ఈరోజు ఉన్నాను. నిమిషం పట్టదు వీళ్ళని. గతంలో అప్పలరాజు గారు చేసినట్టు ఒక లక్కోజ్ వినోద్ కానీ ఇతర తెలుగుదేశం సోషల్ మీడియా కార్యకర్తల్ని కనీసం పోలీసుల చేత కంప్లైంట్ కూడా ఇవ్వకుండా అర్ధరాత్రి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి కొట్టి పడేసి పాతపట్నం జైల్లో పెట్టినవి ఇంకా పలాస ప్రజలు గుర్తుండే ఉంటాయి. నిమిషం పట్టదు ఈరోజు అప్పలరాజులైనా ఆ పని చేయించడానికి. కానీ కొన్ని విలువలతో పెరిగాము, కుటుంబంలో విలువల్ని పాటించే తెలుగుదేశం పార్టీలో ఉన్నాం.
అరే శ్రీకాకుళం జిల్లాలో విలువలతో కూడిన రాజకీయాలండి శ్రీకాకుళం పెట్టింది పేరు. ఏ రాజకీయ పార్టీలైనా కానీ ఇదే పలాసలో గౌతు లచ్చన్న గారు, మజ్జి తులసీదాస్ గారు, గౌతు శివాజీ గారు, మజ్జి నారాయణరావు గారు, గౌతు శివాజీ గారు, మజ్జి శారదా గారు, గౌతు శివాజీ గారు, జుట్టు జగన్నాయకులు గారు, అప్పయ్య దొర గారు, ఇంతమంది రాజకీయాలు చేశారు, ఓడారు, గెలిచారు. ఎప్పుడైనా వాళ్ళ ఇళ్ళల్లో ఆడవాళ్ళ పేర్లు కానీ ఆడవాళ్ళ ఫోటోలు కానీ కనీసం వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లు వివరాలైనా రాజకీయాల్లోకి వచ్చాయా? ఈ రోజు ఎందుకు అలా జరుగుతున్నాయి? ఒక్క పలాసలో, శ్రీకాకుళం జిల్లాలో ఇంకా ఏడెనిమిది నియోజకవర్గాలు ఉన్నాయి. ఎక్కడైనా కుటుంబ సభ్యుల పేర్లు కానీ కుటుంబ సభ్యుల ఆడవాళ్ళు కానీ ఇంత నీచాతి నీచంగా అప్పల్ రాజు అనే ఈ పశువు పెట్టిస్తున్నట్టు ఎవరైనా పెట్టిస్తున్నారా? ఒక్క అవకాశం ఇచ్చారు, మంత్రి పదవి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. పలాసని అభివృద్ధి చేసే ఒక బంగారు అవకాశం వదిలేసి కొండల్ని కొట్టేయడం, గుండల్ని కొండల్ని కొట్టేయడం, భూ కబ్జాలు చేయడం, అర్ధరాత్రి గూండాలను పంపించి పోలీస్ స్టేషన్లో చితక తన్నించడం, లేదా జేసీబీలు పెట్టి తెలుగుదేశం తాలూకా ఇళ్ళని రోడ్లని కూలించడం తప్పితే ఏం చేశాడు ఈ ఐదు సంవత్సరాలు నేను అడుగుతున్నాను. ఈ రోజు ఓడిన తర్వాత కూడా నాకు పోరాటం తప్పట్లేదు. అప్పలరాజుని ఓడించినా నేను ఇంకా పోరాటమే చేస్తున్నాను సోషల్ మీడియాలో. చట్టాలను మార్చండి దయచేసి. నా ఫోటోలు పెట్టి ఇంత నీచంగా రాసినందుకు వీటిని నేనేం చేయాలి? వికలాంగులను వదిలేయాలా? రాజ్యాంగం వికలాంగులకి, ఎస్టీలకి, బీసీలకి, ఓసీలకి, ఎస్సీలకి అందరికీ ప్రత్యేకమైన రిజర్వేషన్లు రాజ్యాంగ పరంగా అనుభవించమని ఇచ్చిందండి. అంతేగాని ఎస్సీలమని, బీసీలమని, ఓసీలమని, వికలాంగులమని తప్పులు చేస్తే శిక్షలకి రిజర్వేషన్స్ రాజ్యాంగం మనకి ఇవ్వలేదు. ఎవడైనా తప్పు చేస్తే వాడు తప్పు చేశాడా లేదా చూసుకొని శిక్షించమన్నారు. రాష్ట్రంలో ప్రజలకు కూడా మాట్లాడుతున్నాను, చాలా కష్టంగా ఉంది. ఇలాంటి వ్యక్తుల్ని ఎతికి వీళ్ళ వికలాంగులు, వీళ్ళ చేత తప్పుడుగా మాట్లాడిస్తే వీళ్ళ జోలికి రారు, ఎంతైనా బరి తెగించొచ్చని అప్పలరాజు చేతిలో తయారైన అత్యంత ప్రమాదకర యాంటీ సోషల్ ఎలిమెంట్స్ వీళ్ళు. నలభై యాభై సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉన్న భారతదేశంలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చాక తయారైన ఇలాంటి వాళ్ళు గతంలో ఏ ప్రభుత్వంలో అయినా ఉన్నారా అండి? రాజశేఖర్ రెడ్డి గారి ప్రభుత్వంలోనైనా ఉన్నారా అని అడుగుతున్నాను. ఎవరిచ్చారండి ఆడవాళ్ళు రాజకీయాల్లో రాకూడదని? అప్పలరాజు గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన భార్య, ఆయన మామగారు, వాళ్ళ ఇంట్లోనే ఆయన తమ్ముడు, ఆయన ఇద్దరు అన్నలు, ఆ నలుగురు ఇక్కడ రాజకీయం చేసింది మర్చిపోయామా పలాసలోని? మాట్లాడితే నా కుటుంబం మీద వస్తున్నారు, ఒక్కడైనా నిరూపించమనండి.
నేను చాలా చక్కగా అడుగుతున్నాను అ- అప్పలరాజు గారిని, నువ్వు ఈరోజు నీ తప్పుడు తప్పు తడకల సాక్షిలో రాయించిన దానికి ఒక్కటి నిరూపించు, నీకు నేను ఐదు సంవత్సరాలు టైం ఇస్తున్నాను ఇక్కడ. నిరూపించకపోతే నీకు ఎప్పుడు అడుగుతుంటాను, నీ చెప్పుతో నువ్వు కొట్టుకో అప్పలరాజు. నిరూపించకపోతే నువ్వు నిరూపించావా ఒక్క తప్పు, నువ్వు రాయించిన పేజీలు పేజీలు దాంట్లో ఒక్క తప్పు నా కుటుంబం మీద నిరూపించావా, నాతో పాటు నా కుటుంబం మొత్తం రాజకీయాల నుంచి తప్పుకుంటా, ఇంకెవ్వరు కూడా రారు. ఇంత ఓపెన్ ఆఫర్ నీకు ఇస్తున్నాను. నువ్వు చేసిన వాటికి సాక్ష్యాలతో సహా చూపించాను. సూదికొండను తినేశారన్నారు. ఒకసారి ఇక్కడ ఉన్న పత్రికలో సోదరులు అక్కడికి వెళ్తే తెలుస్తుంది సూదికొండ ఉందో లేదో, సూదికొండ చుట్టూ ఉన్న రియల్ ఎస్టేట్లు ఎవరు వేసినవో. నేను చెప్పిన నల్లబొడ్డూరు కొండ ఉందో లేదో కూడా మీకు నేను సాక్ష్యాలతో సహా చూపించాను. ఎప్పుడూ చెప్తుంటాను, నిజం ఒక్కసారి తిరిగి వచ్చే లేపల అబద్ధాలు వంద సార్లు ప్రపంచానికి చుట్టొస్తుందని ఈరోజు ఇతని మీద నేను పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. వికలాంగుడైన సభ్య సమాజంలోనే తలదించుకునే విధంగా తన వికలాంగత్వం తనకి ఒక ఆయుధంగా మార్చుకొని నా జోలికి ఎవరు రారులే అని చెప్పి ఈ రోజుకి మా ప్రభుత్వంలో మేమిచ్చిన పెన్షన్ తీసుకుంటూ వాళ్ళ తల్లికి కూడా పెన్షన్ వస్తే మా మీద రాస్తున్న రాతలకి నేను ఈయన మీద కంప్లైంట్ ఇచ్చాను. పోలీసులు అరెస్ట్ చేస్తారు. దయచేసి వికలాంగుడని మాత్రం జాలి పడకండి. వీడు పెట్టిన గత పోస్టులో ఒకసారి వాడి పేరుతోని మీరు సోషల్ మీడియా పేజ్ ఓపెన్ చేసి వీడు ఎలాంటి పోస్టులు పెట్టాడో, నన్నే కాదు అసలు ఈ- ఈ రోజు రాజకీయాలకు సంబంధం లేని నా తండ్రి గురించి మాట్లాడతాడు, నా తాత గురించి మాట్లాడతాడు, అచ్చెన్నాయుడు గారి గురించి మాట్లాడతాడు, చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతాడు, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతాడు. అప్పుడు వీడికి వికలాంగ వికలాంగుడని మనం జాలి చూపించక్కర్లేదు. దయచేసి అనిత గారికి ఒకటే మనవి కానివ్వండి, ఇది చాలా ప్రమాదకరమైన జాడ్యంగా మన ముందు తరాలకి శాపంగా మారబోతుంది. ఇంకా ఆడపిల్లలు అన్న వాళ్ళు ఎవరు రాజకీయాల్లో రాకుండా భయపడే స్టేజ్కి తీసుకొస్తున్నారు ఈ వైసీపీ బాస్టర్స్. దయచేసి ఒక చట్టం చేసి ఆంధ్ర రాష్ట్రం ఇలాంటి సోషల్ మీడియా వాళ్ళకి సింహ స్వప్నంగా మారనుందని మీ ద్వారా మీరు హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఒక చట్టం చేసి మీరు చరిత్రలో నిలిచిపోవాలని దయచేసి పలాసలో ప్రజలు కూడా ఆలోచించండి. ఒకే ఒక్కసారి ఎన్నుకున్నారండి అప్పలరాజుని, ఇంకా జన్మలో ఆయన మళ్ళీ అధికారంలోకి లాగాడు, ఎందులో గెలవలేడు. కానీ ఐదు సంవత్సరాల్లోనే చాలా విలువగల రాజకీయాలు జరిపే ఈ పలాసలోని ఇలాంటి బాస్టర్స్ని ఐదు సంవత్సరాల్లో తయారు చేశాడు వీడు. ఇక్కడ ఈయన కానీ అక్కడ రాష్ట్రంలోని జగన్మోహన్ రెడ్డి కానీ ఐదే ఐదు సంవత్సరాల్లోని ఏ రోజు ఆంధ్ర రాష్ట్రం చూడలేని ఇలాంటి వాళ్ళని రెడీ చేశారు. ఇంకొక్కసారి ఇక్కడ అప్పలరాజు లాంటి వాడికి కానీ అక్కడ జగన్మోహన్ రెడ్డి లాంటి వాడికి కానీ అవకాశం ఇస్తే ఇంకా రాష్ట్రంలోని ఆడపిల్లలు కానీ అసలు ఆడవాళ్ళు కానీ ఆ మహిళలకు కానీ రక్షణ ఉంటుందా, వాళ్ళు బయటికి రాగలరా అని మిమ్మల్ని అడుగుతూ ఈ దున్న బాలకృష్ణ మీద నేను కంప్లైంట్ ఇచ్చాను. చట్టం తన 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 పని తను చేసుకుపోతుంది. మళ్ళీ ఈ గంట గంటన్నరలోనే మా పలాస పెద్ద పశువు అప్పలరాజు గారు పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఒక వికలాంగుడిని అరెస్ట్ చేయించిందని. వికలాంగుడు కాదు, ఎవడైనా తప్పు చేస్తే అరెస్ట్ చేయబడతారు. రేపుదే నువ్వు కూడా అరెస్ట్ చేయబడతావు ఇలాంటి తప్పుడు పనులు చేస్తే అని నీకు సమన్వయంగా మనవి చేస్తూ, దయచేసి సోషల్ మీడియాలో జరిగే ఇలాంటివి అధికారంలో లేనప్పుడు మేము ఇబ్బంది పడ్డాం, అధికారంలో వచ్చాక కూడా వీళ్ళ మీద అదుపు లేపడం వల్ల మేము ఇబ్బంది పడుతున్నామని మరొక్కసారి హోంమంత్రి సోదరి అనిత గారికి విన్నవిస్తూ, పలాసల ప్రజలు కూడా ఈరోజు అతనికి అరెస్ట్ ఎందుకు జరిగిందో మీ అందరికీ కూడా నిజాలు తెలియాలని మీ ముందుకు వచ్చానండి. ధన్యవాదాలు.